హలో ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో the best పాయ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అసలు వంటరాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. పాయా రెసిపీ ప్రిపేర్ చేయడం కోసము నేను ఇక్కడ ముప్పావు కేజీ వరకు మేకకాళ్ళని తీసుకున్నాను. ముందుగా ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి పసుపు మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టించి వాటర్ పోసి మూడు నుండి నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. ముక్కని గట్టిగా రుద్దుతూ ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇలా మేకకాళ్ళని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఐదు నుండి ఆరు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, అదేవిధంగా అనాస పువ్వు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
అదేవిధంగా ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని వేసుకుందాము. ఒక ఉల్లిపాయను ఈ విధంగా పేస్ట్ చేసి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు కూడా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపును కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పాయాన్ని వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినందువల్ల కొంచెం అడుగంటినట్టు అవుతుంది కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పాయాన్ని వేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలా ఓ రెండు నిమిషాల పాటు పాయాన్ని కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి పాయాన్ని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో పాయాన్ని కుక్ చేసుకోవడం వలన ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు మరియు కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇందులో రెండు స్పూన్ల వరకు కారము, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియా పొడి వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక ఎనిమిది నుండి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలపనట్లయితే కూర అడుగంటుతుందండి, కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు లీటర్ వరకు వాటర్ పోసుకుందాము. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఆరు నుండి ఏడు విజిల్లు వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. పాయా రెసిపీ అనగానే చాలామంది భయపడుతుంటారు, అదేదో పెద్ద పనిలాగా. కాకపోతే చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఏడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కూర పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి మిరియాల పొడిని ఒక స్పూన్ నుండి స్పూన్నర వరకు వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వల్లనే పాయాకి అసలైన రుచి అనేది వస్తుంది. జలుబుతో బాధపడుతున్నప్పుడు ఈ విధంగా పాయా రెసిపీని గనక తిన్నట్లయితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాము. చింతపండు ఇష్టం లేనట్లయితే అవాయిడ్ చేయండి. కాకపోతే చింతపండు రసం వేయడం వలన పాయా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో tasty the best paya recipe ready అయిపోయింది. చాలా సింపుల్గా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా చాలా తేలికగా చాలా సింపుల్గా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి పాయా రెసిపీని ట్రై చేసి చూడండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ మరియు ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.